అందరూ నమస్తే, నేను మీ Singleboy Mohith. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద అయితే కామెంట్ చేయండి. బాబాయ్ గుద్ద తాగినటువంటి పద్దని అడ్డు వస్తున్నాడు. మనమైతే ప్రజెంట్ కృష్ణన్న దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకు వెళ్తున్నాం ఏందనేది అక్కడికి వెళ్ళాక చెప్తాను. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి లెఫ్ట్ వచ్చేసి బస్ స్టాప్ అనమాట. రైట్లో వెళ్తే అయితే మనకైతే రైల్వే స్టేషన్ రావడం జరుగుతుంది. మనం స్ట్రైట్కి వెళ్ళామంటే కృష్ణా కెనాల్ అయితే వస్తుంది అనమాట. ట్రాఫిక్ అబ్బో ఎండకు మండిపోతున్నాయా, ట్రాఫిక్ మామూలుగా లేదు. అబ్బో సాయిరామ్, ఇలా కూడా సిగ్నల్ పడ్డది. మనమైతే ఇప్పుడు ఫ్లైఓవర్కి వెళ్ళాం అనమాట. ఫ్లైఓవర్ మీద. సో ఈ ఫ్లైఓవర్ వచ్చేసి స్ట్రైట్గా ఎక్కి దిగాలి అనమాట మనం. బెస్ట్ వ్యూ అనమాట చూడడానికి అయితే. ఇక్కడైతే అది చూసారా, ట్రైన్ వెళ్తా ఉంది, కంటైనర్లు వెళ్తున్నాయి, ట్రైన్లో కంటైనర్లు వెళ్తున్నాయి. వాటిల్లో ఉండే కంకర ఉంటుంది అనమాట. మనకి కొంచెం ముందుకు వెళ్ళామంటే కనిపిస్తుంది కదా కనకదుర్గమ్మ టెంపుల్ అనమాట అది. దీనికి మరొక పేరు కూడా ఉంది, ఇంద్రకీలాద్రి కూడా అని అంటారు అనమాట. బైక్ మాకు బుర్రు బుర్రు అంటే వెళ్తున్నారు. చూస్తున్నారు కదా మీరు అందరూ కూడా, ఇది వచ్చేసి కృష్ణా కెనాల్ అనమాట. సో అక్కడ వచ్చేసి మీరు కనిపిస్తుంది కదా ఆ ట్రాక్, అవన్నీ private track. So present Krishna water అయితే ఆఫ్ చేస్తున్నారు. సో మనం ఎక్కువ వెయిట్స్ కూడా ఈ బ్రిడ్జ్ మీద రావడానికి వీలు లేదు, ఎందుకంటే బ్రిడ్జ్ కూడా అంత స్టాండర్డ్ గా లేదనమాట. సో ఎక్కువ వెయిట్స్ ఉంటే అది హైవే మీద వెళ్తారనమాట. ఇవి జస్ట్ నార్మల్ గా కార్లు, ఆటోలు, సంథింగ్ సంథింగ్ సంథింగ్, అంతేగాని ఎక్కువ కంటైనర్లు అవి ఏం రావడానికి కుదరదు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది దీన్ని చాలా బాగుపరిచింది ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు అనమాట. ఈ కెనాల్ వర్క్ ఆల్మోస్ట్ లైటింగ్ అంతా చేపించింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రి.
చూసారా కొండలు, ఆ పక్క కొండ, ఈ పక్క కొండ, ఈ పక్క వాటర్, మధ్యలో కెనాల్. ఇప్పుడు వచ్చేసి మనం అక్కడికి వెళ్తున్నమాట. ఎక్కడికంటే చెప్పను, మీరే చూడాలి. ట్రాఫిక్ వర్క్ ఈరోజు హెవీగా ఉందయ్యా నిజంగా చెప్పాలంటే. కొండమ్ము అసలు ఆ కొండ ఎప్పుడు కూలిపోద్దో ఏమో మరి, కూలిపోయిన రోజు చాలా కష్టం అయిపోద్ది. మనైతే ఇప్పుడే కృష్ణానదికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే బ్యారేజ్ దిగాము. బ్యారేజ్ దిగేసి ముందుకు వెళ్తున్నాం అనమాట. ఈ పక్కన వచ్చేసి రొయ్యలు, చేపలు, ఏంటి ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి అనమాట. కానీ స్మెల్ మాత్రం భయంకరంగా వస్తుంది. సో వాటర్ అయితే ఆఫ్ చేస్తున్నారు చూడండి. లాస్ట్ టైం మన వీడియోలో వాటర్ మాత్రం హెవీగా వస్తున్నాయి, ఇప్పుడైతే వాటర్ అనేది ఆపేస్తున్నారు ప్రజెంట్. సో మనం ఏం చేస్తామంటే ఇంకా ముందుకు వెళ్తున్నాం. ముందుకు వెళ్ళేసి ఆ కృష్ణ నదిలో దిగాలన్నమాట. టాస్క్ ఏంటంటే నదిలో దిగాలి. ఇప్పుడు చాలా మంది దిగున్నారు. సో మనం కూడా ఒకసారి నదిలో దిగి ఆ కృష్ణ నదిలో ఉండే పుణ్య ఏంటి దాన్ని ఏమంటారు, పుణ్య నీరు, ఆ నీరు అనేది నెత్తిన చల్లుకుంటే పాపాలు ఉంటే పోతాయంట, పాపాలు చేస్తుంటే. ఇప్పుడు మన ముందు కారు అయితే వెళ్తుంది, I mean train అయితే వెళ్తుంది కదా. సో ఆ ట్రైన్లో వచ్చేసి ఆ ప్రతి ఒక్క కంటెంట్లో కార్లు మాత్రమే ఉంటాయి అన్నమాట. ఏంటి కార్లు మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ అవి వెహికల్ I mean బైక్లు అంటూ ఏవైతే ఏముండవు, ఓన్లీ BMW అటువంటి రిచ్ రిచ్ కార్స్ మాత్రమే ఉంటాయి. అంతే, ఇది ట్రాన్స్పోర్ట్ అనమాట అది. సో మనైతే ఇంకా ముందుకెళ్దాం రండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే యువత వచ్చేసి కృష్ణా నదిలో క్రికెట్ అనమాట. చూస్తున్నా ఇది వికెట్లు అనమాట. ఇది ఈవినింగ్ టైం అయితే ఆడతారు. సో మనం ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైము 11:30 అవుతుంది కాబట్టి ఈ టైం పిల్లగాయలు అయితే ఎవరు లేరు, అందరూ నదిలో స్విమ్మింగ్ చేస్తున్నారు ఈతల. ముందు షూ అయితే రిమూవ్ చేద్దాం ఫస్ట్, ఎందుకంటే మనం అక్కడికి వాటర్లోకి వెళ్తున్నాం అన్నమాట. జై కృష్ణమ్మ.
సాయిరామ్, జై కృష్ణమ్మ. ఫ్రెండ్స్, ఈ ఎండకి ఈ కృష్ణానదిలో ఈ విధంగా కూర్చొని ఇలా అంటుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? ఆ రూమ్లలో బతకలేక ఆ ఫ్యాన్ గాలికి ఆ సెగకి ఏంటి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు యూత్ అందరూ కూడా స్విమ్మింగ్ చేస్తున్నారనమాట. ఏం చేస్తున్నారంటే ఎక్కువ ఎక్కువ శాతం అందరూ స్విమ్మింగ్ చేస్తున్నారు, ఈత కొట్టడం జరుగుతుంది. సో నాకు కూడా చాలా కోరిక ఉంది కొట్టాలని. సో ఎందుకంటే మన చిన్నపిల్లలం కాదు, సో అందుకనేసి మనమైతే దీంట్లో ముందుకి వెళ్ళాలని అయితే అనుకోవట్లేదు. ఈ వాటర్ కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా ఈ వాటర్ అయితే యూజ్ చేస్తారనమాట. సో కృష్ణా నది వాటర్ అనేది చాలా పవిత్రమైనది. సో వీటి కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా వీటైతే వాడతారు అనమాట. కృష్ణ జన్మభూమి మహారాష్ట్రలోని మహాదేవపురం, అక్కడ నుండి నీటి ఓటల ఊరి మనకు వచ్చేసి మహారాష్ట్ర, కర్ణాటక, telangana, andhrapradesh ఈ 3 లక్షల కిలోమీటర్లు అయితే ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ సాగునీరు, ఈ కృష్ణా నది వాటర్ వచ్చేసి కొన్ని సాగునీరుగా ఉపయోగపడుతుంది, కొన్ని తాగునీరుగా ఉపయోగపడుతుంది. మరియు ఏంటంటే ఈ వాటర్ అనేది కొద్దిగా ఆనకట్టలా కొద్దిగా కట్టి ప్రజలకు అందజేస్తే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ వాటర్ని ఉన్న బంగాళాఖాతంలోని అక్కడికైతే చేరడం జరుగుతుంది. అనవసరమైన కొన్ని టీఎంసీల వాటర్ సముద్రానికి అందజేస్తున్నారు. సముద్రానికి అందజేస్తున్నారు కానీ ప్రజలకైతే ఇంతవరకు అందజేసింది లేదు. ఈ వాటర్ అనేది ప్రజలు కూడా అందజేస్తే చాలా బాగుంటుంది. ఇది మన దేశంలోని చాలా పేద మంది, పేద వాళ్ళు కూడా ఈ కృష్ణానది వాటర్ ఉంటే చాలా మంది కూడా పేదలకి వాటర్ అందజేస్తే పేద కుటుంబాలు మరియు ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామానికి ఈ వాటర్ వెళ్ళేలాగా చూడాలి. ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారంటే వృద్ధాగా ఈ వాటర్ అనేది బంగాళాఖాతానికి, మచిలీపట్నంలో ఉన్న బంగాళాఖాతం కాడికి చేరుస్తున్నారు. ఎందుకు ఈ విధంగా ఒక ఆనకట్ట కట్టి ప్రతి ఒక్క ఊరికి ఈ వాటర్ అందజేసేలాగా చూడొచ్చు కదా. ఎందుకు ఈ విధంగా ప్రభుత్వం ఈ రోజు ఇంత నిర్లక్ష్యం ఉంటుంది? ఈ రోజు ఈ ఎండాకాలంలో తాగడానికి నీళ్ళే లేవు, అలాంటిది ఇంత వేస్ట్గా గంగా ఈ కృష్ణానది వాటర్ వృధా అయిపోతున్నాయి అనమాట. ఈ రోజుల్లో తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి. అలాంటిది ఒక రైతు ఒక బోర్ వేసుకొని బోరు నీరు పడక ఎన్ని బోర్లు వేసారా, కనీసం 10 బోర్లు వేస్తారు. 10 బోర్లు కూడా ఒక బోర్లు కూడా నీరు పడకపోతే ఆ రైతుకి ఎంత బాధగా ఉంటుంది తెలుసా? ఆ రైతు కుటుంబం ఏమవుతుంది తెలుసా మీకు? ఈ కృష్ణానది, ఆ కృష్ణానది కొండనే నేలతో కప్పేస్తుంది అని బ్రహ్మం గారు జ్ఞానంలో చెప్పడం జరిగిందనమాట.
Ashok.